Hi hello welcome to our channel V N R the traveller. ఈరోజు మనం మరొక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని చూడబోతున్నాం. భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఏ devalayam చరిత్ర ఆ దేవాలయంకే. కానీ కొన్ని దేవాలయాలు చరిత్రతో పాటు తమ శక్తిని, తమ ఉనికిని మనకు నిరంతరం చాటుతూనే ఉంటాయి. అందులోనూ కలియుగంలో ఏ యుగంలో అయినా సరే శ్రీ ఆంజనేయ స్వామి వారు ఆయన చూపించే మహిమలు ఇంత అంత కాదు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి devalayam మన భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం మధ్యలో ఉన్నటువంటి మోత్కుపల్లి శ్రీ బాలభీమసేన ఆంజనేయ స్వామి devalayam. పేరులోనే ఒక అద్భుతం ఉంది. అలాగే ఈ స్థల పురాణానికి కూడా ఒక మహత్యం ఉంది. ఇక్కడ జరిగే వింతలు, విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇది వింటుంటే నాకే ఇక్కడ స్వామివారు ఇంత శక్తివంతమా, నా శరీరం పైనే కొంత వెంట్రుకలు నిల్చున్నాయి అక్కడ చెప్తుంటే. అలాంటి పెద్ద పెద్ద ఆయన కన్నడలో చెప్పారు. నేను కొంతవరకు మీకు తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన చెప్పిన ప్రతి విషయం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ devalayam వీలైతే వెళ్ళండి. సమస్యలు తీర్చుకోవడానికి కాదు, మన సమస్యలంటూ రాకుండా ఉండడానికి స్వామివారు ఎంతో ఉపయోగపడతాడు. అలాగే మన సనాతన ధర్మం ఎంత గొప్పది, మన ఉపాసనా విధానాలు ఎంత గొప్పవి, భారతదేశమంతా కూడా ఇలాంటి అద్భుత దేవాలయాలకు మూలంగా ఉన్నటువంటి ఈ సనాతన ధర్మం గొప్పతనం తెలుసుకోవాలంటే ఈ bala bheemasena ఆంజనేయ స్వామి devalayam గురించి, ఆ స్థల పురాణం గురించి, ఇంకా అక్కడి విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మన విఎన్ఆర్ the traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, ఎన్నో విషయాలు మీకు తెలుస్తాయి. అలాగే మన ఛానల్ విఎన్ఆర్ క్రియేషన్స్లో జ్యోతిష్య సంబంధమైనటువంటి విషయాలతో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. అక్కడ విఎన్ఆర్ క్రియేషన్స్ మన మొదటి ఛానల్, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు చేసుకోండి. శ్రీ బలభీమస్వామి దేవస్థానానికి మనం ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ దేవస్థానానికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి వెళ్ళేవారు వికారాబాద్ నుంచి తాండూరు మీద నుంచి వెళ్ళొచ్చు, లేదంటే శంకర్పల్లి, చేవెళ్ళ, పరిగి, కొడంగల్ మీదుగా, యాదగిరి మీదుగా మనం ఈ గురుమిట్కల్ చేరుకొని గురుమిట్కల్ నుంచి మనం ఈ మోత్కుపల్లి చేరుకోవచ్చు. సుమారు నూట డెబ్బై రెండు కిలోమీటర్ల దూరం మనకు ఈ స్వామివారి దేవస్థానం ఉంటుంది. దీనికి రైలు మార్గం యాదగిరి వరకు ఉంది. రైల్లో యాదగిరి వరకు వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. లేదంటే సొంత వాహనాల్లో వెళ్ళే వాళ్ళు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వెళ్ళొచ్చు. ఒకవేళ బస్సు మార్గంలో వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి యాదగిరి బస్సులు ఉంటాయి. యాదగిరికి వెళ్ళి అక్కడి నుంచి గురుమిట్కల్, గురుమిట్కల్ మీదుగా మనం ఈ బలభీమ ఆంజనేయ స్వామి దేవస్థానానికి మనం చేరుకోవచ్చు. స్వామివారి దేవస్థానం చేరుకున్నాక మనం ఇక్కడ మొట్టమొదట పుష్కరిణి ఉంటుంది. ఈ స్వామివారి విగ్రహాన్ని కొంతకాలం క్రితం దుండగులు ఇందులో వేసినట్టుగా స్థల పురాణం చెప్తుంది. ఆ కథను కూడా చెప్తాను. ఈ కోనేరులోనే స్వామివారు దొరికారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో స్నానం ఆచరిస్తారు ఇక్కడ భక్తులంతా కూడా. తర్వాత దివ్యమైనటువంటి రాజగోపురం ద్వారా మనం లోపలికి ప్రవేశిస్తే స్వామివారి యొక్క దివ్య devalayam మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారి అద్భుతమైనటువంటి దేవాలయంతో పాటు చుట్టూ విశాలమైనటువంటి ప్రాంగణం కూడా ఉంటుంది. అలాగే ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఇక ఈ దేవాలయ స్థల పురాణం గురించి మనం ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా స్వామివారి సేవ చేస్తున్న ఇక్కడ ఆలయ అర్చకులను మనం అడుగుదాం. మరి ఆ విశేషాన్నంతా చూడండి, కర్ణాటకలో చెప్పడం జరుగుతుంది. నేను తర్వాత దాన్ని తెలుగులో మీకు చిన్నగా ట్రాన్స్లేట్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను.
ಈ ಜಾಗ ದೇವ್ರು ಬರೋಕ್ಕೆ ಮುಂಚೆ ಈ ಈ ಪ್ರಾಂತ್ಯದಲ್ಲಿ ಕಾಕಡ ಅಂತ ಇದೆ, ಹತ್ತಿರ ಇದೆ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ಕಾಕಡದಲ್ಲಿ ರಾಜರು ಹಿಂದಕ್ಕೆಲ್ಲ ಇದು ಇದು ಮುಸ್ಲಿಂ ರಾಜರಿದ್ದರು. ಈಗ ನವಾಬು ಹೈದರಾಬಾದು ಇಲ್ಲಿ ರಾಜರಿದ್ದರು.
అవును. హ్మ్.
ಆ ರಾಜರ ಸ್ವಪ್ನದಲ್ಲಿ ದೇವರು ಹೋಗಿ ಇಲ್ಲೊಂದು ಇದಿದೆ, ಮುತ್ತಿಗೆ ಗಿಡ ಇದೆ, ಗಿಡದ ಕೆಳಗೆ ಬಂಡೆ ಇದೆ, ಬಂಡೆ ಹೊಡೆದು ನಾನು ಇಲ್ಲಿ ಪ್ರತ್ಯಕ್ಷ ಆಗ್ತೀನಿ ಅಂತ ಸ್ವಪ್ನದಾಗ ಹೇಳಿದ.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
ಯಾರಿಗೆ? ರಾಜಗೆ.
రాజుకి.
ಹ್ಞೂ ಆಯಿತು.
హ్మ్.
ಒಂದು ಸಲ ಆಯಿತು, ಅವನಿಗೆ ಕೇರ್ಲೆಸ್ ಮಾಡಿದ. ಹಾಗೆಲ್ಲ ಕೇರ್ಲೆಸ್ ಮಾಡಿಬಿಡ್ತಾನೆ.
హ్మ్. అవును.
ಒಂದು ಸಲ ಆಯ್ತು, ಎರಡು ಮೂರು ಐದಾರು ಏಳು ಎಂಟು ಸಲ ಸ್ವಪ್ನ ಹೋದಗಳ he has not taken any action.
ఆ!
ಮತ್ತೊಂದು ಸಲ ಏನೋ ಗಾಬರಿ ಆಗಿದೆ. ಮತ್ತೊಂದು ಸಲ ಹೇಳಿದ ಹೊತ್ನಾಗ ಅಲ್ಲಿ ಬ್ರಾಹ್ಮಣಿಗೆ ವಿಚಾರಿಸ್ತಾರೆ ಹೋಗಿ ಅವರು, ನಂಗೆ ಹಿಂಗೆ ಸ್ವಪ್ನ ಬೀಳ್ತಾ ಇದೆ, ಏನು ಮಾಡಬೇಕು?
హ్మ్. హ్మ్. హ్మ్.
ಅಲ್ಲಿ ಪೂರ್ವಜರು ನಮ್ಮ ಬ್ರಾಹ್ಮಣ ನಮ್ಮ ನಮ್ಮ ಪೂರ್ವಜರು ಬ ಆಗಪ್ಪ ನೋಡೋಣ ಅಂತೇಳಿ ರಾಜರು ಬ್ರಾಹ್ಮಣರು ಎಲ್ಲ ಸೇರಿ ಸಂಶೋಧನೆಗೆ ಬಂದಿದ್ದಾರೆ ಈ ಕಡೆ.
హ్మ్.
ಬಂದ ಹುಡುಕ್ತಾರೆ, ಈ ಜಾಗ ಅಂತ ಹೆಂಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ, ಮೊದಲೇ ಗೊತ್ತಾಗಿಲ್ಲ. ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ ಹುಡುಕ ಹುಡುಕ ಸಣ್ಣ ಸಣ್ಣ ಗಿಡ ಮಾಡಿ ದೊಡ್ಡ ಗಿಡ ಇತ್ತಂತೆ, ಮುತ್ತುಗದ ಗಿಡ, ಮುತ್ತು ಮುತ್ತಿಗದ ಗಿಡ, ಮುತ್ತಿಗೆ ಅಲ್ಲ ಮುತ್ತುಗ, ಈ ಚೇಟ ಆಕಳು
హ్మ్. అదే. మృతిగా ఆ! మా ఆ! చెట్టు మర్రి మర్రి చెట్టా?
మచ్చెట్టు కాదు,
మోతుకు చెట్టు.
మోదుగ చెట్టు. మోదుగ చెట్టు.
మా మోదుగు మోదుగు చెట్టు, మోదుగు చెట్టు ఇక్కడ పెద్దగా ಅಂತ ಕಾಣಿಸ್ತೀವಿ.
ఆ! అవును.
ಸೊ ಅಲ್ಲಿ ಸಮೀಪ ಬಂದುಕೊಂಡು ದೊಡ್ಡ ಬಂಡೆ.
దొడ్డు బండ. ఆ!
ಸೊ ಆ ಸ್ವಪ್ನ ಬಿದ್ದದಕ್ಕೂ ಈ ಪ್ರತ್ಯೇಕ ಕಾಣಿಸೋಕ್ಕೂ ಸರಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು they decided ಮರ ತೆಗೆದ್ಬಿಟ್ಟು ಬಂಡೆ ಹೊಡಿಬೇಕು.
హ్మ్.
ಬಂಡೆ ಅವ್ರಿಗೆ ಏನು ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಹೊಡೆದ ಕೂಡಲೇ ಒಳಗಡೆ ಪ್ರತ್ಯಕ್ಷ ಆಗಿದೆ ದೇವರು.
ఆ!
ಹಿಂಗೆ ಆಗಿದ್ದಾನಂದರೆ ಅಷ್ಟೇ ಇಲ್ಲ, ಹಿಂದೆ ಸಪೋರ್ಟ್ ಇಲ್ಲ ದೇವರಿಗೆ, ಸಪೋರ್ಟ್ ಇಲ್ಲ, ಹಾಗೆ ಇದ್ದಾನೆ ದೇವರು.
హ్మ్. ఆ! సపోర్ట్ ಇಲ್ಲ.
ಇಲ್ಲ ಸಪೋರ್ಟ್ ಇಲ್ಲ, ಯಾಕಂದರೆ ಭೂಮಿ ಭೂಮಿಯಿಂದ ಅಷ್ಟು ಅಂತ ಅಂತೆ ಅಷ್ಟೇ ಬಂದು ಹಿಂದೆ ಸಪೋರ್ಟ್.
డైరెక్ట్ భూమిలోంచి వచ్చాడు. హుహు.
ಆಮೇಲೆ ಗರ್ಭಗುಡಿ ಕಟ್ಟಿದ್ದಾರೆ, ಗುಡಿ ಕಟ್ಟಿದ್ದಾರೆ ಎಲ್ಲ.
ఆ!
ಮಾ ಆಮೇಲೆ ಇದೆಲ್ಲ ರೀಸೆಂಟ್ ಆಗಿದೆ.
చాలా చాలా తేజస్సుతోటి ఉన్నారు స్వామివారు. నేను బా ఆంజనేయ స్వామి ఉపాసన నేను అది.
ಹಾಂ ಹ್ಞೂ
ఎక్కడైనా నాకు తొందరగా అక్కడ కనెక్ట్ కావాలంటే కష్టము.
ಹ್ಞೂ
అసలు అక్కడ స్వామివారిని చూడగానే చాలా బాగా తేజస్సు అట్లా ఉంది అసలు.
ಹಾಂ ಉಂಟು ಉಂಟು ಸ್ವಂತ ದೊಡ್ಡಗೆ.
స్వ- స్వయంభూ.
ఏ ఊరు మీది?
ಹಾಂ ಸ್ವಯಂಭೂ
ఆ?
ఏ ఊరు?
కామారెడ్డి.
కామారెడ్డి. అచ్చా.
నేను హైదరాబాద్లో ఉంటాను. ఉమ్.
ಸ್ವಯಂಭೂ ಅಂದಮೇಲೆ ಇಲ್ಲಿ ಎಲ್ರಿಗೂ ಅನುಭವ ಇದೆ. ಇಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಏನೇ ರೋಗ ಬಂದರೂ ನಮ್ಮಲ್ಲಿ ಆಧಾರ ಅಂತ ಈಗ ಧೂಪಾರತಿ ಮಾಡಿ ಆಧಾರ ಹಚ್ಕೊಂಡ್ಬಿಟ್ರೆ ಕಮ್ಮಿ ಆಗುತ್ತೆ.
అవును. ఉమ్.
ಹಿಂದಕ್ಕಿಂತ ಎಲ್ಲರೂ ಕಡಿಮೆ. ಈಗೀಗ ಡಾಕ್ಟರ್ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ, ಹಿಂದಕ್ಕೆ ಯಾರು ಯಾವ ಡಾಕ್ಟರ್ ಹತ್ರ ಹೋಗಿಲ್ಲ, ಯಾರು ಹೋಗಿಲ್ಲ.
ఉమ్. అవును.
ಚಿಕ್ಕ ಮಕ್ಕಳಿಗೆ ಏನೋ ಅನಾರೋಗ್ಯ ಆಯ್ತು ಅಂದ್ರೆ ದೇವರ ಹತ್ರ ಎಣ್ಣೆ ಇರುತ್ತೆ ದೀಪದಲ್ಲಿ, ಆ ಎಣ್ಣೆ ಸ್ವಲ್ಪ ತಲೆ ಹಚ್ಚಿಬಿಟ್ರೆ ಕಮ್ಮಿ ಆಗಿದೆ.
అబ్బో!
This is only medicine. ಆಧಾರ ಇದ್ದರೆ ಗಂಡಸರಿಗೆ ಆಧಾರ. ನಮ್ಮಲ್ಲಿ ಇದು ಮುತ್ತೈದೆಯರಿಗೆ ಅಂಗಾರ ಕೊಡಲ್ಲ, ಹೌದಾ?
ఉమ్, అవును.
ನಮ್ಮ ಮುತ್ತೈದೆಯರಿಗೆ ಅಂಗಾರಕ್ಕೆ ಅಂಗಾರ ಮಂತ್ರ ಹಾಕಿ ಕೊಡ್ತೀವಿ.
అదే ముత్తైదులకు
ఆహా.
ಯಾಕೆ ಅಂದರೆ this is speciality,
అంగారం ఇయ్యరు కదా, ఇక్కడ ఇస్తారు కంపల్సరీ.
ఇక్కడ ఇస్తారు. ఉమ్.
ಸ್ಪೆಷಾಲಿಟಿ ಈ ಊರಲ್ಲಿ.
అవును.
ಬಾಕಿ ಎಲ್ಲಿ ಕೊಡಲ್ಲ, ಮುತ್ತೈದೆಯರು ಕೊಡಲ್ಲ, ಕೊಡಲ್ಲ.
అవును. ఇవ్వరు. ఉమ్.
ಮಂತ್ರ ಕೊಟ್ಟರೆ ಅದ್ರಲ್ಲಿ ಅಂಗಾರ ಅವರೇ ಕೇಳ್ತಾರೆ ಅಂತ ಫೋನ್ ನಾವು ಕೊಡದೇ ಇದ್ರು ಕೂಡ ಅವರೇ ಕೇಳಿ ತೊಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ಇದು ಅವರಿಗೆ ಅನುಭವ ಆಗಿದೆ, ಎಲ್ರಿಗೂ ಸ್ವಂತ ಸ್ಥಳದ ಅನುಭವ ಆಗಿದೆ.
ఉమ్.
ಇದೇ ಆಗೆಲ್ಲ ಹಿಂದಕ್ಕೆ ಗರ್ಭಗುಡಿ ಅಷ್ಟೇ ಇತ್ತು, ಗುಡಿ ದೊಡ್ಡ ಆಗಿರಲಿಲ್ಲ.
ఉమ్.
ಅರ್ಚಕರು ನಮ್ಮ ಪೂ ಭಾಳ ಪೂರ್ವಜರು ಭಾಳ ಹಿಂದಕ್ಕಿನವ್ರು ಪೂಜೆ ಮಾಡ್ಬೇಕು ಕೀಲಕ್ಕೆ ಈಗ ನಂಗೆ ಎರಡು ನಿಮಿಷಕ್ಕೆ ಹತ್ತು ಹತ್ತು ಜನ ಬರ್ತಾರೆ ಈಗ.
ఆహా.
ಆಗ ಒಂದು ದಿನಕ್ಕೆ ಒಬ್ಬರು ಇಲ್ಲ, ಭಾಳ ಹಿಂದಕ್ಕೆ.
అంతే. ఆ.
ಅವು ಪೂಜೆ ಮಾಡಬೇಕು, ಕೀಲು ಹಾಕೊಂಡು ಮನೆ ಮನೆ ಮಲ್ಕೊತಿದ್ರು.
ఉమ్.
ಮಲ್ಕೊತಿದ್ರು. ಈ ಈ ಪ್ರಾಂತ್ಯದಲ್ಲಿ ಕಳ್ಳರಿಗೆ ಏನು ಅನಿಸುತ್ತೆ, ಬ್ರಾಹ್ಮಣರ ಗುಡಿ ಅಂದರೆ ಬೆಳ್ಳಿ ಬಂಗಾರ ಇರುತ್ತೆ, ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡಿಂಗ್ ಇರ್ತದೆ, ಬೆಳ್ಳಿ ಬಂಗಾರ ಇರ್ತದೆ.
ఉమ్. అండర్‌స్టాండ్.
ಪೂಜಾರಿ ಯಾರು ಗುಡಿ ಯಾರಿಲ್ಲ ಈಗ ಈ ಮನೆ ಮಲ್ಕೊಂಡಿದ್ದಾರೆ.
అవును. ఉమ్.
ರಾತ್ರಿ ಬಂದಿದ್ದಾರೆ, ಕೀಲು ಹೊಡೆದಾರೆ, ಓಪನ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಬೆಳ್ಳಿ ಸಿಕ್ಕಿಲ್ಲ, ಬಂಗಾರ ಸಿಕ್ಕಿಲ್ಲ.
ఉమ్.
ಹಾಗೇನು ಇರಲಿಲ್ಲ, ಹೊಡೆದಾರೆ.
ఉమ్.
ಅವ್ರಿಗೆ ಏನು ಅನಿಸಿದ್ರು ಏನೋ, ಆ ದೇವರನ್ನೇ ಕಟ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಪೀಸ್ ಪೀಸ್ ಮಾಡಿ ಪುಷ್ಕರಣಿಯಲ್ಲಿ ಹಾಕಿ ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ.
అబ్బో! ఉమ్.
ಮುಂದೆ ಮುಂದೆ ದೇವ್ರು ತೋರಿಸ್ಬೇಕಾಗಿದೆ ಸ್ಥಳ ಮಹಾತ್ಮ.
అదే అదే.
ಅದಕ್ಕೆ ದೇವ್ರು ದೇವರೇ ಮಾಡ್ತಿರ್ತಾನೆ, ಅವರೇನು ಸಾಧ್ಯವೇ ಇಲ್ಲ.
అదే అదే.
ಅದು ದೇವ್ರ ಮುಂದಿನ ಇಚ್ಛೆ ಹೀಗಿಲ್ಲ, ಅವ್ರ ಕಡೆ ಹಿಂಗಾಗಿದೆ ಅಷ್ಟೇ.
ఉమ్.
ಮಾಡ್ತಾರೆ. ಮರುದಿನ ಬೆಳಿಗ್ಗೆ ಅರ್ಚಕರು ಬಂದರು, ನೋಡಿದ್ರು, ಬಾಗಿಲು ಬಾಗಿಲು ಹೊಡೆದಿತ್ತು, ನೋಡಿದ್ರು ದೇವರೇ ಇಲ್ಲ.
దేవుడే. ఉమ్.
ದೇವರೇ ಇಲ್ಲ ಮತ್ತೆ ಪೂಜೆ ಏನು ಮಾಡೋದು? ದೇವರಿದ್ರೆ ತಾನೇ ಪೂಜೆ ಮಾಡೋದು.
అవును. ఉమ్.
ಹೇಗೆ ಪೂಜೆ ಮಾಡ್ಕೊಂತೀವಿ? ಆರ್ಟಿಸ್ಟ್ ಕರೆದು ಆ ಗರ್ಭಗುಡಿ ಎಷ್ಟಿದೆ ಈಗ ಅದೇ ಅರ್ಟಿಗೆ ಇದು ಮತ್ತೆ ಬೇರೆ ಪ್ರತಿಮೆ ಮಾಡಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ರು.
ఉమ్.
ಪಾಪ ಅವನು ಮಾಡ್ಕೊಂಡು ಬಂದ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದ ಎಲ್ಲ ಬ್ರಾಹ್ಮಣಗಳು ನಾಳೆ ದಿವಸ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಆಗಬೇಕು.
ఉమ్. ఉమ్. అవును.
ಎಲ್ಲಿ? ಒಳಗಡೆ.
ఆ!
ಸದ್ಯಕ್ಕಿಟ್ಟಿದ್ದು ಹೊರಗಡೆ ಇಟ್ಟು ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಮಾಡ್ಕೊಂಡು ಒಳಗೆ ಹೋಗ್ಬೇಕು.
అవును. ఉమ్.
ನಾಳೆ ಪ್ರಸ್ತಾವ ಹಾಕೊಂಡ್ರೆ ಬೆಳಗಾಟಕ್ಕೆ ಅದು ನಾಲ್ಕು ಪಟ್ಟಾಗಿದೆ ಈ ಹಿಂದೆ ಪ್ರತಿಮಾ
అవును.
ఇక్కడ పక్కన ఉన్నది
ఉమ్.
ಹೊರಗಡೆ
ఆ, ఇప్పుడు విడత ఏముంటుంది కదా, ఆ విడతకనే ఎక్కువ అయింది అన్నట్లు.
ಅಳತಿ ಮಾ ಅಳತೆ ಮಾಡಿದ್ದು ಗರ್ಭಗುಡಿ ಅಳತಿಗೆ, ಆದರೆ ಬೆಳೆದದ್ದು ನಾಲ್ಕು ಪಟ್ಟು, ಒಳಗೆ ಹೋಗಲಿಲ್ಲ.
ఉమ్, ఉమ్.
ಹೋಗಲಿಲ್ಲ, ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಆಗಲಿಲ್ಲ, ಹೊರಗೆ ಇಟ್ಬಿಟ್ಟು ಎರಡು ಮೂರು ಸಾಲಿನಾಗ ಹಾಂ
ఇది ముందు చేసింది.
ఇక్కడ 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 పక్కన ఉన్నది చేసింది అది అన్నట్టు.
ఇది కూడా చాలా బాగా.
ಹಾಂ పెద్దగా ఉండేవి.
అది ఎందుకంటే దాన్ని విడతే తీసుకున్నారు, దాన్ని విడతే తీసుకున్నారు కానీ హైట్ అయింది అన్నట్లు లోపల పెట్టిన తర్వాత.
ಅದು ಆರ್ಟಿಸ್ಟ್ ಮಾಡಿದ್ದು ಗರ್ಭಗುಡಿ ಅಳತಿಗೆ, ಬೆಳೆದದ್ದು ಫೋರ್ ಟೈಮ್ಸ್.
ఉమ్, అవును.
ಹಿಂಗೆ ಯಾಕಾಯ್ತು ಅಂದರೆ ದೇವ್ರ ಸ್ವಪ್ನದಲ್ಲಿ ಹೋಗಿ ನಾನು ಇಲ್ಲೇ ಇದ್ದೀನಿ, ಎಲ್ಲ ಈ ಪಾರ್ಟ್ಗಳೆಲ್ಲ ಪುಷ್ಕರಣಿ ಹಾಕಿದ್ದಾರೆ, ಅವೆಲ್ಲ ತಂದು ಮುಚ್ಚಿ ಬಾಗಿಲು ಮುಚ್ಚಿ ನಲ್ವತ್ತು ದಿವಸ
ఉమ్, ఉమ్. అన్నీ అతుకు పెట్టారా ఇప్పుడు?
ఇప్పుడు ఫార్టీ అవన్నీ భిన్నమైనవి కదా.
ಹಾಂ ಹಾಂ ಸುಮ್ಮನೆ ಇಡ್ಬೇಕು ಹಿಂಗೆ ಇಟ್ಬಿಟ್ಟು ಬಾಗಿಲು ಮುಚ್ಚಿ forty one days without salt ಊಟ ಮಾಡಿ ಅಂದರೆ ಪೂಜೆ ಹಿಂದೆ ಮಾಡಿಕೊಂಡು ಮಾಡಿ ಅಂತ ಸ್ವಪ್ನದಲ್ಲಿ ಹೇಳಿದ್ರು.
ఉమ్. బా
ನಲವತ್ತೊಂದು ದಿವಸ ಉಪ್ಪಿಲ್ಲದೆ ಉಪ್ಪಿಲ್ಲ ಊಟ ಮಾಡು, ಬಾಗಿಲು ಮುಚ್ಚಿರಿ ಊಟ ಮಾಡಿ ಆಯ್ತು ಅಂದ್ರೆ ಎಲ್ಲ ಪಾರ್ಟ್ ಸಿಕ್ಕು.
ఉప్పు ఉమ్. తీసేసి.
ಆಗೆಲ್ಲ ಯೂಸ್ ಎಲ್ಲ ಬರ್ತಿತ್ತು, ಎಲ್ಲ ಒಬ್ಬ ಕೈ ಸಿಕ್ಕು, ಎಲ್ಲ ಪಾರ್ಟ್ ಸಿಕ್ಕು. ಅದು ಕಲ್ಲೇ ಇದು ಕಲ್ಲೇ, ಹೆಂಗೆ ಕೊಡ್ಬೇಕು?
ఉమ్. అదే అదే.
ದೇವ್ರು ಹೇಳಿ ಅಂತ ಇಟ್ಟರು, ಇಟ್ಟರು ಅಷ್ಟೇ. ಬಾಗಿಲು ಮುಚ್ಚಿದ್ರು. ನಲವತ್ತೊಂದು ದಿವಸ ಕೌಂಟ್ ಮಾಡುವಾಗ ಮಿಸ್ಟೇಕ್ ಮಾಡಿದ್ದಾರೆ.
ఉమ్.
ಈಗ ನಮ್ಮ ಇದರಲ್ಲಿ ಹುಣ್ಣಿಮೆ ಹುಣ್ಣಿಮೆ ಎಷ್ಟಾಗುತ್ತೆ? ಹದಿನೈದು ದಿವಸ ಆಗ್ತದೆ. ಒಂದು ಸಾರಿ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ, ಒಂದು ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ. ಈಗ ಎರಡು ತಿಥಿ ಬಂದರೆ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ, ಒಂದು ತಿಂಗಳು ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ, ಅಥವಾ ಸೋಮವಾರ ಸೋಮವಾರ ಎಂಟು ಹಿಂಗೆ ಮಾಡಿರ್ಬೋದು. ಏನೋ ಒಟ್ಟಾಗಿ ಮಿಸ್ಟೇಕ್ ಇದೆ. ಅದೇ open before forty one days open ಮಾಡಿದ್ದಾರೆ. ಎಲ್ಲ ಕೂತ್ಕೊಂಡಿದೆ. ಈ ಎದೆಯಿಂದ ಮತ್ತು ಹಣೆಯಿಂದ ರಕ್ತ ಬರ್ತಾ ಇದೆ. ಮನುಷ್ಯರಿಗೆ ಹೇಗೆ ಬರಬೇಕು, ಕೀವು ರಕ್ತ ಬರ್ತಾ ಇದೆ.
ఆహా.
ಆಶ್ಚರ್ಯ ಗಾಬರಿ, ಏನಾಯ್ತು ಏನು ಮಾಡ್ತಾರೆ, ಏನು ಏನು ಹೇಳ್ತಾರೆ ದೇವರನ್ನು ಮಾ ನಮ್ಮ ಪ್ರತ್ಯೇಕ ಮಾತಾಡಲಿಕ್ಕೆ ನಮ್ಗೆ ಯೋಗ್ಯತೆ ಇಲ್ಲ. ದೇವ್ರು ದೇವ್ರು ಮಾತಾಡ್ತಾನೆ, ನಮ್ಗೆ ತಿಳ್ಕೊ ಯೋಗ್ಯತೆ ಇರೋದಿಲ್ಲ, ಅದಕ್ಕೆ ದೇವ್ರು ಮಾತಾಡಲ್ಲ ನಮಗೆ.
ಮ್ಯಾಚ್ ಆಡ್ಲಾಕ
ಮತ್ತು ಸ್ವಲ್ಪ ಮೇಲೆ ನೀವು ನಲವತ್ತೊಂದು ಮಾಡಿಲ್ಲ, ನೀವು ಮೊದಲೇ ಮಾಡಿ ತೆಗೆದು ಈಗ ಅಂದರೆ ಇಲ್ಲಿ ನರಸಿಂಹ ಸಾಲಿಗ್ರಾಮ ಇಡ್ರಿ ಎದೆಯಲ್ಲಿ,
ಅಯ್ಯೋ, ನೀನು ಐದಕ್ಕೆ ಫೋನ್ ಮಾಡ್ತು.
ದೊಡ್ಡ ಸಾಲಿಗ್ರಾಮ ಎದೆಯಲ್ಲಿಡಲಿ,
ఉమ్.
ಹಾಂ,
ವಾಸುದೇವ ಸಾಲಿಗ್ರಾಮ ಹಣೆಯಲ್ಲಿಡಲಿ, ಕೂತ್ಕೊಳ್ತೇವೆ. ಅದು ಕಲೆ ಇದು ಕಲೆ, ಒಳಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟಾವ.
ಅದು ಒಂದೇ ಮಾರಿ.
ಏನೋ ದೇವ್ರು ಹೇಳಿ ಇಟ್ಟರು, ಅರ್ಧ ಒಳಗೆ ಹೋಗಿದ್ರೆ ಹೊರಗೆ ಹೋಗಿದ್ರೆ ಎದೆಯಲ್ಲಿ ಕಾಣುತ್ತೆ ನರಸಿ
ಹಾಂ ಹಾಂ
ఆ, ఆ, నరసింహస్వామి.
ನರಸಿಂಹ. ಹಣೆ ದೇವರು ಕಾಣಲ್ಲ, ಅಕ್ಕಿ ತೆಗ್ದಿರ್ತೀವಿ
ಹಾಂ
అవును.
ತೆಗ್ದಿರ್ತೀವಿ.
ఉమ్.
ಹಾಂ.
ಇದು ಸ್ಥಳ ಮಹಿಮೆ ಕಂಪ್ಲೀಟು. ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ, ನಾನು ಶಾರ್ಟ್ ಕಟ್ ಮಾಡಿ ನಿಮ್ಗೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಹೇಳಿದ್ದೀನಿ.
ಎಲ್ಲಿ ನೀನು ಓದ್ತಾನ ಆಯ್ತು.
ಆಮೇಲೆ ಇಲ್ಲಿ ಬೇಕಾದ ಜನಕ್ಕೆ ಹೇಗೆ ಅನುಕೂಲ ಆಗಿದೆ ಅಂದ್ರೆ ಅವರು ಬೇಕಾದ ಸಾವಿರಾರು ಜನ ಹೇಳಿದ್ದಾರೆ.
ఉమ్.
ಅದೆಲ್ಲ ನೀವು ಬೇರೆ ಕಡೆ ತಿಳ್ಕೊಬೋದು. ಸ್ಥಳ ಮಹಿಮೆ ಇಷ್ಟೇ. ಆಮೇಲೆ ಗುಡಿ ಕಟ್ಕೊಂಡಿದೆ, ಎಲ್ಲ ಬೇರೆ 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 ಗುಡಿ ಕಟ್ಟಿದೆ, ಎಲ್ಲ ಇದಾಗಿದೆ.
ఇప్పుడు ఇది బాగుంది, చాలా సంతోషం.
ಈ ಈಗೆಲ್ಲ ಬೇ ಬೇಕಷ್ಟಿದೆ ಹುಂಡಿಗಳು ಇಟ್ಟಿದ್ದಾರೆ, ಗೌರ್ಮೆಂಟಿಗೆ ಹೋಗ್ತದೆ, ನಮಗೂ ಬರುತ್ತೆ.
ఎండోమెంటా?
ಎಂಡೋಮೆಂಟ್ ಎಂಡೋಮೆಂಟ್ ಉದಯದಲ್ಲಿದೆ.
ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమః. ఇక్కడ బలభీమాంజనేయ స్వామి చరిత్ర గురించి ఇందాక తాతగారు చెప్పారు కదా, అది కన్నడలో ఉన్నది, చాలామందికి అర్థం కాదు. నాకు కూడా కొద్దిగానే అర్థమవుతుంది, కానీ అర్థమైనంత వరకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ పూర్వము నైజాం ప్రభువులు పరిపాలించిన సమయంలోనే ఇక్కడ ప్రాంతాన్ని కూడా వారే పరిపాలించేవాళ్ళు. అయితే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి యాదగిరిలో ఒక రాజు ఉండేవాడట. ఆయనకు స్వప్నంలో ఆ స్వామివారు ప్రతిసారి సాక్షాత్కరించి స్వప్నంలో నేను ఇక్కడ ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠ చేయమని చెప్పేవాడట. కానీ ఆ రాజు పట్టించుకోలేదు. అలా ఒక ఏడెనిమిది సార్లు చెప్పాక ఆ రాజుకు ఏదో ఒక తీవ్రమైన సమస్య రావడంతో మళ్ళీ అప్పుడు కనిపించగానే అప్పుడు వచ్చి ఇక్కడ వెతికించాడట. ఇక్కడ ఒక పెద్ద మోదుగు చెట్టు ఉండేదట. ఆ మోదుగు చెట్టును తొలగిస్తే అక్కడి నుంచి ఆవిర్భవించిందే ఈ స్వామివారి విగ్రహం. ప్రస్తుతం గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహం అదే. అయితే ఈ విగ్రహం బయటకు రాగానే అక్కడ ఏర్పాటు చేసి అక్కడే గద్దెలా కట్టి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత కొంతకాలం గడిచిపోయింది. చాలామంది భక్తులు రావడం, devalayam విశేషంగా ఆదరణ పొందడం జరిగింది. అయితే ఒక రోజు ఒక ఇద్దరు దొంగలు ఈ విగ్రహాన్ని తీసి పగలగొట్టేసి ఆ నీళ్ళల్లో వేశారట. ఆ నీళ్ళల్లో ముందర కోనేరు ఉంటుంది, ఆ కోనేటిలో వేశారు. ఆ కోనేటిలో వేయగానే మరి వచ్చి చూశారు తెల్లవారి పూజారులు. ఇక్కడ విగ్రహం లేకపోవడంతో వెతుకుతున్నారు. చాలా వెతికారట. వెతికాక ఎక్కడా కనిపించకపోవడంతో ఇంకొక విగ్రహాన్ని పెడదామని ఆలోచించి, ఇప్పుడు గర్భగుడిలో ఉన్న విగ్రహం కాకుండా బయట ఒక విగ్రహం ఉంది, దాన్ని చేయించారట పెడదామని. ఆ విగ్రహాన్ని తీసుకెళ్దామంటే గర్భగుడిలోకి తీసుకెళ్ళలేకపోయారట. ద్వారం చిన్నగా ఉంది, విగ్రహం పెద్దగా అయిపోయింది అని చెప్పేసి బయటే పెట్టేశారు. పెట్టేసి ఎలాగైనా సరే చేద్దామని అనుకున్న సమయంలో స్వామివారు మళ్ళీ అక్కడ ఉన్న వారికి సాక్షాత్కరించి స్వప్నంలో, నేను ఇక్కడ కోనేట్లో ఉన్నాను, నేను ఇక్కడ కోనేట్లో ఉన్నాను, ఆ కోనేట్లోంచి నా విగ్రహాన్ని తీయండి అంటే ఆ విగ్రహాన్ని అంతా తీస్తే అది ముక్కలు ముక్కలుగా ఉందట. అందుకే హృదయ భాగంలో అంతా ముక్కలు ముక్కలుగా ఉండడంతో అదంతా తీసి గర్భగుడిలో అప్పుడే చెప్పారట, గుడిలో పెట్టేసి ఆ విగ్రహాన్ని అతికించి అలాగే పెట్టండి, నలభై ఒక్క రోజు మీరు ఆ విశేషంగా సేవలు చేయండి, చేశాక అప్పుడు నేను విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ పొందుతానని చెప్తే ఆ నలభై ఒక్క రోజు అక్కడ స్వామివారు పూజలు విశేషంగా చేసి ఆ బ్రాహ్మణులు అక్కడున్న పూజారి బాగా శ్రద్ధగా చేశాడట. కానీ సంశయం అనేది కొద్దిగా ఉండేదట. అప్పుడు హృదయస్థానంలో అతుక్కోలేదట అక్కడ. అప్పుడు నారసింహస్వామి సాలగ్రామాన్ని తెచ్చిపెట్టమని చెప్పేసి మళ్ళీ స్వామివారే చెప్పారట. అప్పుడు ఇప్పుడున్న స్వామివారి హృదయస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి సాలగ్రామం ఉంటుంది. అలాగే శిరస్సు పైన కూడా ఇంకొక సాలగ్రామం ఉంటుంది. ఆ తర్వాత స్వామి సంపూర్ణమైనటువంటి స్వరూపాన్ని పొందాడట. ఇది చాలా అద్భుతమైనటువంటి కథ.
అలాగే ఇక్కడ స్వామివారికి సింధూరం పెట్టరు, నూనె పెడతారు. ఈ నూనె అంగారం రెండు పెడతారు. ఈ నూనె అంగారాన్ని ధరిస్తే ఎటువంటి రోగాలైనా పోతాయట. ఆయన ప్రత్యక్షంగా చెప్పారు ఇందాక. తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి దర్శనాన్ని పొందండి. చాలా ఎక్కడో సందర్భ ఎక్కడో ఒకచోట ఇలాంటి విశేషమైనటువంటి దేవాలయాలు మనకు దర్శనమిస్తాయి. ఆయన చెప్పింది కూడా వినండి. కన్నడలో ఒకవేళ ట్రాన్స్లేటర్ పెట్టుకుంటే పెట్టుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆయన విస్తారంగా ఎనిమిది నిమిషాల పాటు చెప్పారు కాబట్టి అది గమనించండి. ముందుగా స్వామివారి యొక్క దేవాలయ ప్రాంగణంకి వెళ్లే ముందు ఇక్కడ పుష్కరిణిని చూసి అక్కడికి వెళ్దాం. ఈ పుష్కరిణి చాలా పురాతనమైనటువంటి పుష్కరిణి ఇది. అలాగే ఇక్కడి నుంచి మనం స్వామివారి devalayam మొత్తం ఒకసారి సంపూర్ణంగా చూద్దాం. చూశారు కదా bala bheemasena ఆంజనేయ స్వామి devalayam, ఇది మోత్కుపల్లిలో ఉంది. మరి ఇలాంటి వీడియోల కోసం మన విఎన్ఆర్ the ట్రావెలర్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.